నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. స్వర్ణాంధ్ర 2047 ప్రణాళికలో గుంటూరు జిల్లా ముఖ్య భూమిక పోషించే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు మంత్రి నాదెండ్ల. కూటమి పార్టీలు మరో 5 ఏళ్లు ప్రజలతో పని లేదన్నట్టుగా ఇష్టరాజ్యంగా దోపిడీకి పాల్పడుతున్నాయని మార్గాని భరత్. వైసీపీ 5 ఏళ్ల పాలనలో జగన్ విలాసాలకు, ప్రచార పిచ్చికి 4,800 కోట్లు తగిలేశారని పట్టాభిరామ్. ఏపీలో కూటమి పాలనలో మహిళలకు రక్షణ కరువైందన్నారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల. ఇక డీటెయిల్స్ చూస్తే, స్వర్ణాంధ్ర 2047 ప్రణాళికలో గుంటూరు జిల్లా ముఖ్య భూమిక పోషించే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. స్వర్ణాంధ్ర 2047పై గుంటూరు కలెక్టరేట్లో అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. అమరావతి నిర్మాణం, యువతకు విద్య, ఉపాధి అవకాశాలు, సేవారంగం అభివృద్ధి తదితర అంశాలపై అధికారులు సమగ్ర ప్రణాళిక సిద్ధం చేశారని మంత్రి మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లాను చేనేత పర్యాటక కేంద్రంగాను అభివృద్ధి చేసి రాష్ట్రంలో ముందు వరుసలో నిలిపేందుకు కృషి చేస్తామని చెప్పారు.
వివిధ స్టేక్ హోల్డర్స్తో కన్సల్టేషన్ విస్తృతంగా చేయాలని జిల్లా యంత్రాంగానికి ఇచ్చిన సూచనల మేరకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సుమారు 50,000 మంది అనేక ఆలోచనలతోటి సూచనలు, సలహాలు, అభిప్రాయాలు వీటన్నిటి కూడా క్రోడీకరించుకుని ఈరోజు ఒక చక్కటి సమావేశం గౌరవ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులతోటి జిల్లా యంత్రాంగం అధికారులు, వివిధ సంఘ నాయకుల నుంచి కూడా సూచనలు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా గుంటూరు జిల్లాకి రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన పాత్ర ఉంది. మన జిల్లాలోనే అమరావతి రాజధాని ఏర్పాటు చేసుకోబోతున్నాం. దీనికి సంబంధించిన ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాను, ఏ విధంగా ఈ ప్రాంతంలో సర్వీస్ సెక్టార్ని మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా మన యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఏ విధంగా విద్యా అవకాశాలని మరింత సాంకేతికంగా 10 మందికి అందుబాటులో ఉండే విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏ విధంగా సిద్ధం చేయాలనే దానిపైన చాలా లోతుగా ఈరోజు మేము చర్చించుకున్నాం. చాలా అద్భుతమైన కార్యక్రమం. రైతాంగానికి కూడా ఒక భరోసా నింపే విధంగా, ఎందుకంటే ఈ ప్రాంతంలో
అడ్డదారిలో అధికారం చేజిక్కించుకున్న కూటమి పార్టీలు మరో 5 ఏళ్లు ప్రజలతో పని లేదన్నట్టుగా ఇష్టరాజ్యంగా దోపిడీకి పాల్పడుతున్నాయని, ఇసుక లిక్కర్ మాఫియాతో ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం జరుగుతున్నా పట్టించుకోకుండా చంద్రబాబు తన ఢిల్లీ పర్యటనను విజన్ 2047 అంటూ కూతలు కోస్తున్నారని మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మార్గాని భరత్ ఆక్షేపించారు. ఇసుక లిక్కర్ ద్వారా ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని తన పార్టీ నాయకులకు దోచిపెడుతూ 2047 నాటికి రాష్ట్రం 2.4 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ స్థాయికి చేరుకుంటుందని సీఎం చంద్రబాబు ఢిల్లీలో చెప్పుకోవడం హాస్యాస్పదమన్నారు.
ఇంతకన్నా కోతలు కోసేవాళ్ళు ఎవరైనా ఉంటారా అని అడుగుతా ఉన్నా. అసలు 2047 గురించి చర్చలు మోడీ గారు ఎందుకు చేస్తారండి? అసలు ఇప్పుడు చెప్పడానికైనా ప్రజలు వింటున్నారు, ప్రజలు ఆలోచన చేస్తున్నారని కనీసము జ్ఞానం ఉండాలి కదా. ఈ రకమైన మాయ మాటలు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలను అందరినీ కూడా అమాయకుల కిందన పరిగణిస్తున్నారేమో అని వీళ్ళు అనుకుంటున్నారు. అంటే మేమేం చెప్పినా ప్రజలు వింటారు అన్న ఉద్దేశమో మరి ఏంటో నాకైతే అర్థం కావట్లా. అదే రకంగా రైల్వే జోన్ గురించి కూడా మాట్లాడారు. నేను ఒకటి చెప్తా ఉన్నా, గతంలోనే రైల్వే జోన్ వాళ్ళు ఆమోదం తెలిపారు. ఇప్పుడు కొత్తగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద చేసింది ఏం లేదు. కాకపోతే ఒక అంశం ఏంటంటే వాల్టేర్ డివిజన్ పైన వీళ్ళు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే దేశంలోనే అత్యధిక ఆదాయం వచ్చే డివిజన్స్లో వాల్టేర్ డివిజన్ ఒకటి. ఇప్పుడు వాల్టేర్ డివిజన్ని మొత్తానికి తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. దానిపైన పునరాలోచన చేయాలి. ఇప్పుడు రైల్వే జోన్ ఎట్లాగా గతంలోనే అది ఓకే చేశారు, కేంద్రం ఓకే, క్యాబినెట్ ఓకే చేసింది, అన్నీ ఓకే చేసింది. కాకపోతే లాంఛనంగా శంకుస్థాపన చేయడం ఒకటే బాకీ. వాల్టేర్ డివిజన్ మా హయామంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలే. కానీ
వైసీపీ 5 ఏళ్ల పాలనలో జగన్ విలాసాలకు ప్రచార పిచ్చికి 4,800 కోట్లు తగిలేశారని టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ ఆరోపించారు. సచివాలయాల భవనాలకు రంగులు, సర్వే రాళ్లపై బొమ్మల కోసం కోట్ల రూపాయల నిధులను వృధాగా ఖర్చు పెట్టారని మండిపడ్డారు.
అదేవిధంగా కుండపోతగా కురిసినటువంటి వర్షాలు అంటే గత 3-4 దశాబ్దాలలో మనం ఎప్పుడూ చూడని విధంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా విజయవాడ కానివ్వండి, కృష్ణా జిల్లాలో విజయవాడ నగరానికి ఆ రోజున వచ్చినటువంటి తీవ్రమైనటువంటి వరద ముప్పు, అదేవిధంగా పొరుగునున్నటువంటి గుంటూరు జిల్లాలో కానివ్వండి, గోదావరి జిల్లాలో కానివ్వండి, ఇట్లా మనం ఈ మధ్యకాలంలో చూడనటువంటి ప్రకృతి విపత్తుని మనం కళ్ళారా చూసాం. వివిధ వాగులు పొంగటం, కృష్ణానదికి దాదాపు 12 లక్షల క్యూసెక్కుల వరద కృష్ణా బ్యారేజ్ దగ్గరికి చేరుకోవటం, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడూ చూడలే. దాని వలన కొన్ని లక్షల మంది తీవ్రంగా ఇబ్బందులు పాలయ్యారు, నష్టపోయారు. మరి వారి కష్టాన్ని చూసి చలించిపోయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు 10 రోజుల పాటు మరి ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఒక బస్సులో ఉండి మరి 24 గంటలు కూడా అధికారులను అప్రమత్తం చేస్తూ మరి ఆపదలో ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవటం కోసం తగినటువంటి ఆదేశాలు ఇస్తూ మొత్తం మానిటర్ చేస్తూ వరద సహాయాన్ని ఆయన స్వయంగా జేసీబీల పైన, బుల్డోజర్లు ఎక్కి, ట్రాక్టర్లు ఎక్కి, పడవల మీద అర్ధరాత్రని కూడా చూడకుండా తన సెక్యూరిటీని కూడా పక్కన పెట్టి ఆయన వరద నీళ్ళల్లో ఏ రకంగా తిరిగారో ప్రపంచం మొత్తం
బయటపడిందన్నారు మాజీ మంత్రి కురసాల కన్నబాబు. సకాలంలో వరద సహాయక చర్యలు అందించడంతో చంద్రబాబు ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందినట్టు చెప్పుకొచ్చారు. దాతల నుండి వచ్చిన సాయాన్ని హారతి కర్పూరం చేశారని ఆరోపించారు. విజయవాడ వరదలతో కూటమి అసలు స్వరూపం మాజీ మంత్రి కురసాల కన్నబాబు తాజాగా మీడియాతో మాట్లాడుతూ వరదలను చంద్రబాబు పండుగ చేసుకున్నారు. సంక్షోభం నుండి సంపద సృష్టించినట్లుగా ఉంది. సకాలంలో వరద సహాయక చర్యలు అందించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది. కూటమి అసలు స్వరూపం ఏమిటో బయటపడింది. ప్రజలు ఏమనుకుంటారో అని అన్నారు.
చూస్తే ఒక సాక్షాత్తు ఒక సిఐ తల్లి, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి తల్లే అపహరణకు గురైనట్టుగా, తర్వాత ఇందాక సోషల్ మీడియాలో చూస్తే ఆమెను ఏదో పాపం చంపేసినట్టుగా రకరకాల వార్తలు చూస్తూ ఉన్నాం. ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆమె మాత్రం అపహరణకు గురైనట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే శాంతి భద్రతలు ఏమవుతున్నాయి అసలు ఈ రాష్ట్రంలో? ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు? అంజుమని ఒక 7 ఏళ్ల పాపని హత్య చేసి ఆ వాటర్ ట్యాంక్లో పడేస్తే పుంగనూరులో దిక్కుముక్కు లేని పరిస్థితి. అసలు గత 4 నెలల కాలంలో ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం గాలి కొదిలేసిందో శాంతి భద్రతలను చూడాలంటే ఈ సంఘటనలన్నీ కూడా కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు, ఎందుకు శాంతి భద్రతలు అదుపు చేసే కార్యక్రమం చేయట్లేదని చెప్పి మేము అడుగుతున్నాం. అంటే పోలీసులు ఈ ఒత్తిళ్ళ మధ్య ఉన్నారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా పెద్ద జరిగినా కూడా పట్టించుకోవద్దనే ఆదేశాలు వస్తూ ఉన్నాయా? ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? ఎందుకు ఇన్ని శాంతి భద్రతలకు సంబంధించిన విఘాతం కలిగే సంఘటనలు రోడ్డు మీదకి వస్తూ ఉన్నా, బయటకు వస్తూ ఉన్నా ఎందుకు మీకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ పార్టీ అడుగుతుంది మిమ్మల్ని గట్టిగా, పోనీ ఒకటి కాతే మరొకటి, వరుసగా ఇన్ని సంఘటనలు జరుగుతుంటే ఎందుకు మీరు స్పందించట్లేదు? ఎందుకు ఈ ప్రభుత్వం కఠినంగా ఉందనే ఒక మెసేజ్ని ఇవ్వలేకపోతూ ఉన్నారు? ఈ ప్రభుత్వం కఠినంగా ఉంది, శాంతి భద్రతల విషయంలో మేము ఎట్టి పరిస్థితులు ఉపేక్షించం అనే ఒక మెసేజ్ని ఎందుకు ఇవ్వలేకపోతున్నారని అడుగుతున్నాను నేను. రోజుకు ఒక సంఘటన వెలుగు చూస్తూ ఉన్నాయి. ఎక్కడో చోట రోజు మహిళల మీద అత్యాచారాలు, దాడులు, హత్యలు జరుగుతూ ఉన్నాయి.
వైకాపా అధ్యక్షుడు జగన్కు దమ్ముంటే జమ్మలమడుగులో తనపై పోటీ చేయాలని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సవాల్ విసిరారు. స్థానిక వైకాపా నాయకులు తనకు ఏమాత్రం సరితూగరని అన్నారు. రామసుబ్బారెడ్డి, సుధీర్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. సంక్రాంతి నాటికి రాజోలి జలాశయ నిర్మాణం, గండికోట ముంపు పరిహారం, టిడ్కో ఇళ్ల పంపిణీకి చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. తెదేపా నేత భూపేష్ రెడ్డితో కలిసి మెగా జాబ్ మేళాను ఆదినారాయణ రెడ్డి ప్రారంభించారు.
ముఖానికి తెలుసుకోమని రాంచుబాటి గారు ఎన్ని గ్రామీణ ఉపాధి పథకం పనులు వచ్చినాయి, ఒక తట్టెడు మట్టి మీరు పని చేయలే. 30 కోట్ల రూపాయలు గ్రామీణ ఉపాధితో రాబట్టే. రాంసుబ్బారెడ్డి గారు వ్యక్తిగతంగా 2 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రస్తుతం ఎమ్మెల్సీ. ఏం చేయలే. బౌలింగ్ చేత కాదు, బ్యాటింగ్ చేత కాదు. కొడితే మూతి పగులుతుంది, నేను కొడితే గ్రౌండ్ దాటిపోతుంది. బ్యాట్ లేదనుకుంటున్నాడు, మూతి పగిలేటట్టుగా కొడతా, మూతి పగులుతుంది. ఇష్టం వచ్చినట్టు కాదు పనులు చేర్చడం. ఇక్కడ వచ్చి చూడమని, ఇక్కడ జాబ్ మేళ ఎన్ని కంపెనీలు వచ్చినాయో, ఎంతమందికి అపాయింట్మెంట్ ఇస్తారో ఒక 1:30 2 గంటలకు మీకే చూపిస్తాం ఎంతమందికి అని. బ్యాట్ లేదు కాదు, అడ్డం నరికేది ఉంది. టిడ్కో హౌస్ స్టార్ట్ చేయలే, వాటిని స్టార్ట్ చేస్తాం. జగనన్న ఖాళీ అని పెట్టాడు దరిద్ర పేరు. ఏమైనా చేసినారా? కబ్జా తప్ప. ఇష్టం వచ్చేట్టు ఇక్కడ లోకల్ నాయకులు అడ్డదిడ్డాలు కబ్జాలు చేసినారు. అన్నీ ఊడబెరుకుతామన్నీ కబ్జాలని. దొంగ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు, అన్నీ బయటకు వస్తాయి. ఏడాది భూమి ఉంటే అన్నీ తీసేస్తాం. ఇక్కడ మా బంధువు క్లబ్ ఆక్రమించుకుంటే ఓపెన్ చేయించినారు. మొహమాటం ఏం లేదు, మాకేం లేదు. దరిద్రము పోయింది.
మేము ఏం చేసేది మాకు తెలుసు. ఏందో ఏమీ తెలియకుండా నిద్రపోయి దరిద్రం, నీ ఇద్దరి దరిద్రం, పోటాపటి దరిద్రం. ఇద్దరు ముందు కలిసి ఏరసమను ఫస్ట్, ఇద్దరు కలిసమనండి. రెండు బేరాలుగా ఏడుస్తున్నారు కదా, రమ్మనండి అవినాష్ కూడా రమ్మను, ఆ జగన్ రమ్మను, జగనే రమ్మను ఇక్కడికి. ఈసారి జగనే పోటీ చేయాలి ఇక్కడ. దరిద్రం. అవినాష్ ఒక దరిద్రం, జగన్ రెడ్డి ఒక దరిద్రం, మూడోది సుధీర్ రెడ్డి ఒక దరిద్రం, వాడు మూడే సుధీర్ రెడ్డి, నాలుగోది ఈ చెత్త రాంచుబాడి మరొక దరిద్రం. ఈ అన్ని దరిద్రాలు మొత్తం నాలుగు దిక్కుల దరిద్రమే. నాలుగు దరిద్రాలు ఈ జమ్మడుకు రాకుంటే బాగుపడుతుంది. మేము చక్కగా తీర్చిదిద్దాం, కొడతామట, కొట్టి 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 పెడతాం. బాల్ మేము బాల్ వచ్చే పడిపోతారు, బాల్ బాల్.
ఏపీలో కూటమి పాలనలో మహిళలకు రక్షణ కరువైందన్నారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల. మహిళా హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో మహిళలపై అఘాయిత్యాలు నిత్యకృత్యం అయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వ పెద్దల్లో చలనం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల మంగళవారం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించింది. కూటమి అధికారంలోకి వచ్చిన 4 నెలల్లో ఎన్ని దారుణాలు జరిగాయి అని అన్నారు.
మీరంతా కూడా సపోర్ట్ చేయాలి, మీరందరూ ఆశీర్వదించాలి. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ పండగని మనము మహిళా శక్తికి నిదర్శనంగా జరుపుకుంటూ ఉంటాం కదా. కానీ గత కొన్ని నెలలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తుంటే అసలు మహిళలకి ఏం గౌరవం దక్కుతోంది ఈ రాష్ట్రంలో అనే ప్రశ్న మొదలైంది నాలో. మహిళలు, చిన్నారులు, బాలికలు ప్రతి ఒక్కళ్ళ మీద హత్యలు, అత్యాచారాలు అసలు ఇవి నిత్యకృత్యం అయిపోయాయని చెప్పుకోవచ్చు. ఒక మహిళ హోంమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో ఏ వైపు నుంచి మహిళలపై దాడులు జరుగుతాయో తెలియని పరిస్థితి. వీధికొకళ్ళు అసలు పేట్రేగిపోతున్నారంతే. నిజంగా మాట్లాడాలి అంటే వాళ్ళని ఏమని సంబోధించాలో నాకు అర్థం కావట్లేదు. కానీ వయసుతో సంబంధం లేదు, ఆడవాళ్ళైతే చాలు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఇంత జరుగుతున్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదు. అధికారంలోకి వచ్చి 4 నెలలైంది. ఈ 4 నెలల్లో కూడా ఎన్ని సంఘటనలు, ఎన్ని సంఘటనలు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కావట్లా. అంటే పైన ఉన్నది మనవాళ్లే, ఏం జరిగినా చూసుకుంటారు అనేటువంటి ఒక ధైర్యమా, మనల్ని ఎవడు అడుగుతాడు రే అనేటువంటి ఒక ధీమానా ఏంటి అసలు? ఇక మన డిప్యూటీ సీఎం గారి ఇలాఖాలో జానీలైతే తెగ పేట్రేగిపోతున్నారండి, తెగ. ఈ రోజు కూడా న్యూస్ మీరు చూసుకున్నట్లయితే దళిత బాలికపై, 16 ఏళ్ల బాలికపై దుర్గాడ జానీ అనేటువంటి వ్యక్తి అసలు అంటే ఊరు శివార్లకి తీసుకెళ్లి ఆటోలో ఎక్కించుకుని ఒక మహిళని కాపలాగా పెట్టి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం. ఆయన
వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్తో కలిసి మాధురి తిరుమలలో హల్చల్ చేశారు. శ్రీవారి ఆలయం పుష్కరిణి వద్ద ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ హంగామా సృష్టించారు. సోమవారం ఉదయం దువ్వాడ శ్రీనివాస్, మాధురి శ్రీవారి దర్శనానికి వచ్చారు. ఈ సందర్భంగా మాధురి తమ సహాయకులతో కలిసి శ్రీవారి ఆలయం పుష్కరిణి మాడవీధుల్లో వీడియోలు, ఫోటోలు తీసుకుంటూ గడిపారు.
మేము అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా కోర్టులో అది లీగల్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ అయిపోయాక అప్పుడు అఫీషియల్గా అందరికీ చెప్పే మ్యారేజ్ చేసుకుంటాం. అంతవరకు లివింగ్ టుగెదర్లోనే ఉంటాం. అది క్లియర్గా చెప్పాను. మ్యారేజ్ చేసి
పర్సనల్ లైఫ్ గురించి ఇక్కడ ఇది కాదు కదా. తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి, తిరుమల తిరుపతి శ్రీధర్, తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి శ్రీధర్ నా మాట విను, ఒక్క మాట విను ఏమ్మా, ఒక్క మాట, ఒక్క మాట.
మేము ఇప్పుడు చాలా రోజుల నుంచి మేము స్వామివారికి వస్తూనే ఉన్నామండి. దానికి ఎందుకు క్వశ్చన్?
తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి మాడా స్ట్రీట్లో ఉండి వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుకోకుండా పర్సనల్ ఇది మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. మీరు వెళ్ళండి అమ్మా,
మేము యాక్చువల్గా ఎప్పుడు బ్రహ్మోత్సవాలకి నేను అటెండ్ అవుతూ ఉంటానండి. ఎవ్రీ ఇయర్ బ్రహ్మోత్సవాలకి నేను వస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను.
అర్థం చేసుకోండి, మీరే అర్థం చేసుకోండి ప్లీజ్.
నాకు టీం ఉన్నప్పుడు కూడా నేను వచ్చి ప్రోగ్రామ్స్ అవి ఇప్పించేదాన్ని. ఇయర్ అవ్వలేదు. నేను ఎవ్రీ ఇయర్ స్వామి బ్రహ్మోత్సవాలకి నేను వస్తాను, ఎందుకంటే నేను బేసికల్గా చిన్నప్పటి నుంచి స్వామి భక్తురాలు కాబట్టి.
Okay
ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు మరి నాలుగు వైపులా కూడా మాడవీధుల్లో బ్రహ్మాండంగా మరికొద్ది నిమిషాల్లో స్వామివారి తాలూకా రథాలు రాబోతున్నాయి. మరి చుట్టువైపులా ఎటు చూసినా సరే జనం లక్షలాది మంది ప్రజలు మరి ఆసీనులై కూర్చున్నారు, స్వామివారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. నేను కూడా ఈరోజు ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇలా ప్రజల మధ్య కూర్చొని ప్రజలందరి సమక్షంలో, భక్తులందరి సమక్షంలో స్వామివారిని కళ్ళారా చూడాలి, ఆ వెంకటేశ్వరుని తాలూకా వైభవాన్ని కళ్ళారా చూడాలనే అత్యంతమైనటువంటి ఆశతో వచ్చాను. ఉదయం స్వామివారి దర్శనం కూడా చేసుకున్నాను, బ్రహ్మాండంగా దర్శనం జరిగింది. నేను ఒకటే కోరుకుంటున్నాను, బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారు ఈ భూమి మీద ఉండేటటువంటి సకల జనులకి, ప్రతి జీవరాశికి, ప్రతి ప్రాణికోటికి కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, మరి దేశానికి, ఈ ప్రాంతానికి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా స్వామివారి తాలూకా ఆశీస్సులు ఉంటాయి. కోటాను కోట్ల మంది భక్తులు వారి కోసం ఎప్పుడూ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఈ గొప్ప బ్రహ్మోత్సవాల కోసం కోటాను కోట్లు ఈరోజు టీవీల్లోనూ ఛానల్స్లోనూ ఎంతోమంది చూస్తుంటారు, ఎదురు చూస్తుంటారు. మరి స్వయంగా స్వామివారిని చూస్తే ఆ జీవితమే వేరు, ఆ జీవితం ధన్యమైపోతుందన్నటువంటి సంతోషంతో నేను ఇక్కడికి రావటం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తాను.
చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో విభజన హామీల విషయంలో కేంద్రంపై ఒత్తిడి తేవాలని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చూడాలని చంద్రబాబుకు సూచించారు. ఇదే సమయంలో కూటమి సర్కార్ పాలనలో ఇసుక కొరతతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. సోమవారం ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ విశాఖలో మీడియాతో మాట్లాడారు.
9 నుంచి 10,000 రూపాయలకి మన ఇంటి గుమ్మం మీద దొరికేది. ఇంటి గుమ్మం మీద డోర్ స్టెప్. అదే గాజువాకలో చూసుకుంటే 13 నుంచి 14,000 రూపాయలకి మన డోర్ స్టెప్కి మా లారీ ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చి పర్ టన్ను 10 టన్నులు ఇది అందించేవారు. 10 టన్నులు, 10 టన్నులు అందించేవారు. అదే 10 టన్నులు వైజాగ్లో ఏ సీతమ్మధారకో లేకపోతే ఏ గాజువాకో లేకపోతే ఇంకో బీచ్ దగ్గర ఎక్కడైనా సరే వేయాలంటే 14 నుంచి 15,000 రూపాయలకి డోర్ స్టెప్కి ఇచ్చేవారు. నేను ఇది అప్పర్ లిమిట్ చెప్తున్నాను, లోవర్ లిమిట్ కాదు. ఒక 500 రూపాయలు 1000 రూపాయలు ఎక్కువేసే కదా ఈ విషయాన్ని చెప్తున్నాను. ఇది వాస్తవాలు. మీరు ఏ ఇంటికి వెళ్ళి కొనుక్కున్నా సరే 4 నెలల కిందట ఎంతో దొరికింది అని అడిగితే చెప్తారు. అది ఇప్పుడు ఎంతో దొరుకుతుంది అంటే ఇప్పుడంటే ఇప్పుడు ఈ రోజు వరకు అంటే రేపు మళ్ళీ ఏ రోజైతే వాళ్ళు అందిస్తామంటున్నారో అది అందిన ఇప్పుడు ఎంతో దొరుకుతుంది. అది విజయనగరంలో అయితే ఆ 10,000 రూపాయలు 9 నుంచి 10,000 రూపాయలు దొరికింది, 17 నుంచి 18,000 దొరుకుతుంది. అదే గాజువాకలో అయితే మధురవాడలో అయితే 19 నుంచి 20,000 దొరుకుతుంది. ఏది 13 నుంచి 14,000 దొరికే ఇసుక.
మీ సమస్యను మాకు చెప్పండి, ఆ సమస్య పరిష్కారం కోసం మేము కృషి చేస్తాం అంటూ రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రజలకు భరోసా ఇచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్థానిక క్వారీ సెంటర్లో 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50 డివిజన్లకు సంబంధించి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఆయా డివిజన్లకు చెందిన ప్రజలు అశేషంగా హాజరై తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఆర్జీలను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్కు అందజేశారు. ముఖ్యంగా పెన్షన్లు, రేషన్ కార్డు, ప్రభుత్వ ఇంటి స్థలం తదితర సమస్యలు పరిష్కరించాలంటూ ప్రజలు ఆర్జీ పెట్టుకున్నారు. ప్రజలు విన్నవించిన సమస్యలను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఓపికగా వింటూ ఆర్జీలు స్వీకరించి ఆయా శాఖల అధికారులకు ప్రజలు సమస్యలు పరిష్కరించాలంటూ సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యల సత్వర పరిష్కారమే లక్ష్యంగా ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామన్నారు. ప్రజల నుంచి స్వీకరించిన ఆర్జీల్లో కొన్నింటిని ఇక్కడనే పరిష్కరించడం జరుగుతుందని, మరికొన్నింటిని ఆయా శాఖలు క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరిస్తారని ఆయన తెలిపారు.
గత 5 సంవత్సరాలు కానీ కనీసం 2 సంవత్సరాలకు ఒక్కసారి పెన్షన్ ఇచ్చిన 5 సంవత్సరాలు చివరాఖరిన రేషన్ కార్డులు కొత్తవి మంజూరు చేసిన ఇంతమంది ప్రజలు ఇక్కడ వచ్చేవారు కాదు. ఎక్కడ 5 సంవత్సరాలు ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలా, 5 సంవత్సరాలు కొత్త రేషన్ కార్డు ఇవ్వలా. పెళ్ళిళ్ళు అవుతున్న వారు ఉన్నారు, 60 ఏళ్ళు దాటిన వారు ఉంటున్నారు, వితంతు వారు వస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అర్జీలు తీసుకుంటా ఉన్నాం. మొత్తం యంత్రాంగం అంతా కూడా వచ్చింది. ప్రజల వద్దకే పరిపాలన అనేది ఒక దక్షతతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని ప్రజల దగ్గర కూర్చోపెడతా ఉన్నారు. ప్రజలు సద్వినియోగపరచుకోండి. అన్నిటికీ సమాధానం చెప్తా ఉన్నాం. అన్నిటికీ పరిష్కారం అతి దగ్గరలో రాబోతా ఉంది. పెన్షన్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, అన్నిటికీ కూడా పరిష్కారం అతి దగ్గరలో రాబోతా ఉంది. కాస్త ప్రజలు సహకరించాలి. ఎక్కడికక్కడ సంబంధించిన సెక్రటేరియట్లో వాళ్ళకు ఉన్న సమస్యలు కూడా ఇక్కడ మాకు ఎలాగైతే తెచ్చిచ్చారో సెక్రటేరియట్లో కూడా ఈ విధంగా అర్జీలు ఇవ్వాల్సిందిగా కూడా ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి మాట్లాడి పంపించి అబ్బాయిని. ఓకేనా ఎస్ఐ గారు? ఏంటమ్మా ఎప్పుడు చేయించారు ట్రీట్మెంట్? ఒకటి సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్స్ అన్ని కూడా మే నుంచి, ఈ సంవత్సరం మే 2024 నుంచి మీరు ఖర్చు పెట్టుకుని మేము ఇవ్వగలుగుతాం.
నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద వర్షం వస్తే మురుగునీరు రహదారులపై ప్రవహిస్తుందని, దీనికి శాశ్వత పరిష్కారం కల్పించాలని జనసేన నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్ గునుగుల కార్పొరేషన్ అధికారులకు సోమవారం వినతి పత్రం అందజేశారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఈ సమస్యలపై నిర్లక్ష్యం వహించారని ఎక్కడైనా స్పందించాలని కోరారు. స్పందించిన అధికారులు వెంటనే పూడిక తీయాలని సూచించారు.
వచ్చేస్తున్నాయి. కమిషనర్ గారికి
అంటే ముందు ఎక్కడన్నా ఎంక్రోచ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయా దీంట్లో?
బ్లాకింగ్ ఉంది మేడం. యాక్చువల్గా అంటే రెండు మేడం చెప్తాను.
బ్లాకింగ్ మాత్రమే.
సార్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే పాపం పంపించారు సార్. ఒకసారి క్లియర్ చేశారు. నిన్నటి నుంచి సిల్ట్ తీస్తున్నారు.
గాంధీ బొమ్మ సెంటర్ ఈ గారు ఒకసారి రండి.
డ్రైనేజ్ని బ్లాక్ చేసి డైవర్ట్ చేశారు, డిసిల్టేషన్
బ్యాంక్ ఉంది దగ్గర వాటర్ బయట వస్తూ ఉంటాయి. దగ్గర చేస్తే మళ్ళీ రాదు. మెయిన్ రోడ్లో చాలా ఇబ్బందికరంగా ఉంది. వాన పడితే మోకాళ్ళు నీళ్ళు. రోజు ఉదయాలలో ఇళ్ళల్లో పనులు జరిగేటప్పుడు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి వాటర్ బయటకు వచ్చిపోతుంది. నేను ఫోటో.
ప్రాపర్ సొల్యూషన్ చూపించండి. ఈ గారు వస్తారండి, మన వాళ్ళు వచ్చి చూస్తారు.
పసిబిడ్డ శివంతోనూ పెద్దిరెడ్డి రాజకీయం చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ సోమవారం ఆరోపించారు. చిత్తూరు నగరంలోని టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. బిడ్డను కోల్పోయిన బాధలో అస్వియా తల్లిదండ్రులు ఉంటే రాజకీయ లబ్ధి కోసం పాకులాడడం పెద్దిరెడ్డికి తగదని విమర్శించారు. ఇప్పటికైనా జగన్ పెద్దిరెడ్డి శివ రాజకీయాలు చేయడం మానుకోవాలని హెచ్చరించారు.
చిత్తూరు జిల్లాలో పుంగనూరులో అస్ఫియా అంజుమ్ అనేటువంటి ఒక 6 సంవత్సరాల పసిబిడ్డని కిడ్నాప్ చేసి అత్యంత కిరాతకంగా చంపేస్తే సామాజిక బాధ్యతగా అందరూ దాన్ని సామాజిక బాధ్యతగా ఖండించాల్సింది పోయి పసిబిడ్డ శవాన్ని కూడా రాజకీయాన్ని వాడుకుంటున్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు. ఈయనకి వత్తాసు ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతా ఉన్నాను, పసిబిడ్డ చనిపోయింది, ఎవరు దీన్ని వెనకేసుకు రారు, సమాజం ఖండించాల్సిన అంశం ఇది. దీన్ని నేను వచ్చి పరామర్శిస్తాను, దీన్ని కూడా నేను రాజకీయంగా వాడుకుంటాను, ఎక్కడ శవం కనిపిస్తే అక్కడ వాలేదని సిద్ధపడిపోతారు. పైగా ఇంకొక జోకు, ప్రభుత్వం రెస్పాండ్ అయిన తీరు అద్భుతంగా ఉంది. ఎవరైతే బాలిక చనిపోయిందో వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు ప్రభుత్వం బ్రహ్మాండంగా స్పందించింది, ఇటువంటి ఘటన ఇంకే బిడ్డకి జరగకూడదని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మాట్లాడారు, 3 మంత్రులు పంపించున్నారు, 11 టీంలు ఏర్పాటు చేశారు, డిఎస్పీలతో సిఐలతో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.